హాయ్ మనుష, ఏం చేస్తున్నావు? మిరపకాయ నోట్లో పెట్టుకున్నట్టు తీసేయి, మంట పుట్టదు, తీసేయి. అందరికి శుభోదయం, అంటే గుడ్ మార్నింగ్. ఈరోజు నేను కాళహస్తికి బయలుదేరుతున్నాను. ఎవరైనా వచ్చి నన్ను కలుస్తారని కాళహస్తిలో ఆశిస్తున్నాను. ఓకే, మొత్తానికి మనం రైల్వే స్టేషన్కి వచ్చి టికెట్ తీసుకుని ఇట్లా రైల్వే ట్రాక్ పక్కన ఉన్న రెండో ప్లాట్ఫారంకి ట్రైన్ వచ్చింది. ట్రైన్లో నిలబడుకుని వెళ్ళాల్సి వచ్చింది. శివయ్య దయ వల్ల నాకు ఒక సీట్ చిక్కింది. సీట్లో కూర్చున్నాను, ఆనందంగా కూర్చున్నాను. మొత్తానికి మనం గూడూరుకు వచ్చాము. గూడూరులో దిగి ఆటో ఎక్కి మనం బస్ స్టాండ్కి వెళ్ళబోతున్నాము. కాళహస్తికి వెళ్ళేదానికి బండి ఎక్కేదానికి ఇట్లా బస్సు ఎక్కాము. కాళహస్తి బండి నుంచి ఎక్కిన తర్వాత మన నాయుడుపేటకు వచ్చిన పాట, ఇక్కడ నాయుడుపేటలో ఒక వ్యక్తి చాలా రోజుల నుంచి కలవాలనుకుంటున్నాను. ఈసారి వచ్చిన పాట కలుస్తాను. అతను ఎవరో కాదు, జోష్ని తొందరలో కలవాలనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ఇట్లా వెళ్తుండగా సెల్ఫీ తీసుకుందాం అనుకుంటున్నాను. మొత్తానికి మనం అయితే వచ్చేసాము కాళహస్తికి. ఎవరో కన్నా తెలీదు, ఆ స్వామి మంచి స్వామి. నా దగ్గర ఫోన్ లేదు స్వామి, కింద పెట్టేసి వచ్చాను, కౌంటర్ దగ్గర తీసుకున్నారు స్వామి అని చెప్పాను. పర్లేదు స్వామి, నా ఫోన్తో తీస్తాను అని చెప్పి పాపం ఆ స్వామి వీడియో తీసి నాకు వాట్సాప్లో పంపించారు. నెంబర్ తీసుకొని చూసే పైన ఈశ్వరుడు విగ్రహం ఎంత చాలా బాగుంది. ఆ స్వామి నన్ను నిలబెట్టి ఇట్లా వీడియో తీస్తున్నాడు. ఆ స్వామి చూసి పరమశివుడు ఎట్టున్నాడు. ఓం నమ శివాయ. ఇది నేను చాలా వీడియోలో చూశాను, ఇంత అద్భుతంగా ఇంత లొకేషన్గా బాగుంటుంది నేను అనుకోలేదు. ఓం నమ శివాయ. బట్ నేను బయటకు వచ్చిన తర్వాత నా మొబైల్ తీసుకుని ఇప్పుడే వీడియో తీసుకుంటూ అక్కడే కౌంటర్ వీడియో తీసుకుంటారు, అక్కడ ఫోన్లో సెల్ ఫోన్ తీసుకుంటారు, సారీ. కాకపోతే ఏదో తెలియని బాధ, ఆ బాధ నిదాన్ని చెప్తాను కాబట్టి ఇట్లా బయట ఇట్లా అంగళ్ళు సామాన్ అవి ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ అన్నీ ఏ వస్తువు కావాలని కొనుక్కో, కాకపోతే రేట్ ఎక్కువ లాగుంది, అందుకే నేనేం కొనలేకపోయాను, బడ్జెట్ తక్కువ ఉందని. ఇట్లా బయటకు వచ్చిన బట్టి కొద్దిగా విజువల్ మీకు చూపించాలి కాబట్టి అదే గాలి గోపురం మనం వెళ్ళాల్సింది లోపలికి స్వామివారి దగ్గరికి. ఇది పెద్ద గోపురం చూసి నాకు ఒళ్ళంతా పులకరించిపోయింది. ఓం నమ శివాయ. ఇటు సైడ్ వచ్చి తీద్దాం అనుకున్నాను, తీసాను. ఇది సంత అనుకుంటా కొనుక్కునేదానికి. ఎంత బాగుంది చూడండి గాలి గోపురం. ఏమైనా తప్పులుంటే మాట్లాడాలంటే క్షమించండి. ఇట్లా నేను వీడియో తీసుకుంటే ఏదో తెలియని బాధ.
3 రోజుల నుంచి ఒకటే మెసేజ్ చేస్తున్నాను, ఒక్కరు కూడా రాలేదని చాలా బాధ వేసింది. ఈ madhujackson ఎందుకు కలవాలి మనం, ఎందుకు అవసరం ఏముంది madhujackson అని అనుకున్నారో ఏమో మనకైతే తెలియదు. కాబట్టి మనమైతే వాళ్ళని ప్రేమిస్తున్నాను, వాళ్ళు అయితే మనల్ని ప్రేమించట్లేదు లేదో అయితే నాకు తెలియదు, అంతా శివయ్యకే తెలియాలి. బట్ కాకపోతే కొంచెం చాలా బాధగా ఉంది. సరేలే బెటర్లే, ఇంకోసారి నేను చూద్దాం. గాలిగోపురం చూడండి ఎంత అందంగా ఉందో.
మొత్తానికి మనమైతే కాళహస్తి బస్సు ఎక్కి నెల్లూరు దిగాలి. బండికి అయితే ఎక్కాను, కాకపోతే ఒకటే టెన్షన్ ఉంది, నా దగ్గర చేతులు డబ్బులు చాలా తక్కువగా ఉన్నాయి. కావలికి వెళ్తానో లేదో నాకు తెలియదు. ఒక స్వామికి ఫోన్ చేశాను, స్వామి ఇది పరిస్థితి, డబ్బులు తక్కువగా ఉన్నాయి స్వామి అని చెప్పాను. చూసారా మా నెల్లూరు లైటింగ్ ఎంత బాగుందో, బ్రిడ్జి కాడ చాలా అందంగా ఉంది కదా. ఆ స్వామికి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తాను. కావలికి అయితే మనం అయితే వచ్చేసాము. ఎందుకంటే రైల్వే స్టేషన్ పోయి మనం బండి అక్కడ ఉంది, బైక్ తీసుకొని ఇంటికి వెళ్ళాలి. కాకపోతే ఏదో తెలియని బాధ ఇంకా గుండెల్లో ఇంకా రగులుతూ ఉంది. ఓకే, ఏం పర్లేదు, దేవుడు ఉన్నారు. ఓం నమః శివాయ. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మాత్రం కంపల్సరీ కొట్టండి. Thank you. Om Namah Shivaya.